భక్తజనులు, ఈ యొక్క ప్రాంత వాసులు, ప్రాంత పెద్దల సలహా మేరకు ఈ యొక్క గొప్ప కార్యక్రమం ప్రాంత వాసుల చేత నిర్ణయింపబడడం, ఇప్పుడు మేమున్నప్పుడు ఈ కాలంలో చేయబడడం, ఇది మా చేతుల మీదుగా, భక్తుల చేతుల మీదుగా జరగబడడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. తెలంగాణ సాంప్రదాయ ప్రకారం, మన హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగే మూడు రోజుల కార్యక్రమం పదకొండు తేదీ పదకొండు, పన్నెండు, పదమూడు రోజుల్లో ఈ యొక్క బొడ్రాయి స్థాపన అంగరంగ వైభవంగా వేద పండితుల మధ్య ఈ యొక్క స్థాపన చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సంరక్షణ కోసం, ఈ గ్రామ ప్రజల యోగక్షేమాల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమానికి అమ్మవారి ఆశీర్వాదాలతోని, అమ్మవారి దయతోని దిగ్విజయంగా అమ్మవారి ఆశీర్వాదం జరగడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
జై భవాని. ఇక్కడ మేము మూడు రోజుల ప్రోగ్రాం చేస్తున్నాము. బొడ్రాయి కార్యక్రమము పదకొండు, పన్నెండు, పదమూడు రోజున ఇవాళ జలాభిషేకం అయింది.
పాటలు పాటలు బంద్ చేయి. చింటూ, అక్కడ ఎవరైనా ఉన్నారా పాటల దగ్గర?
రేపు ధాన్యాభిషేకం అవన్నీ జరుగుతాయి.
Okay, thank you.
ఇక్కడ వచ్చిన భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడానికి నిశ్చయించాము. జై భవానీ మాత.